చికెన్ పచ్చడి పడుతున్నానండి. చూడండి, చికెన్ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: ఆవపిండి, మెంతిపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, వేయించుకున్న చికెన్ పీసులు. చికెన్ పచ్చడి కలిపేశానండి. టేస్ట్ చూడడమే తరువాయి. కొంచెం ఆయిల్ తగ్గింది. ఆయిల్ కూడా కలిపేసుకుంటున్నాను. చక్కగా చాలా కలర్ఫుల్గా వచ్చింది పచ్చడి. చూడండి, 2 కేజీలు చికెన్కి ఎంత పచ్చడి అయిందో. దగ్గర దగ్గర 20 కాయలు నిమ్మకాయలు పట్టాయి రసం. 20 నిమ్మకాయలు పట్టినాయి రసం. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా పట్టుకోండి సరదాగా. కర్రీసు ప్రిపేర్ చేసుకున్నప్పుడు చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎన్వి తిన్న ఫీలింగు ఉంటుంది, పచ్చడి తిన్న ఫీలింగు, రెండు ఫీలింగ్స్ ఉంటాయి. ఓకేనా మరి?